అప్పుడు
ఎంతో శ్రేష్టమైనది.
ఓం లక్ష్మీ సదాగమమురారి రంగేశాయ మంగళం శ్రీకాంతాయ కళ్యాణి ధేని జయత్రాం శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం గోహజలేంద్రాయ మహనీయాయ గుణాత్మనే భగవతి తనుజాయ సార్వభౌమాయ మంగళం మంగళాశాసన పరే మదాచార్య ప్రోగమయ త్రివైష్ణవగురురాచార్య సకృతాయాస్తు మంగళం. నీళ్లు తిప్పి పక్కన పోసేసి స్వామివారికి ఇచ్చేసి మీరు కళ్ళకు అద్దుకొని పైకి లేపండి, వెనక వాళ్ళు కూడా తీసుకుంటారు. గోవిందా రమాసహిత సత్యనారాయణ స్వామి గోవిందా. పైకి లేపండి అమ్మ, బయట ఉన్న వాళ్ళు హారత్ చేయి లేపి తీసుకోండి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి అమ్మా. ఓం రమాసహిత సత్యనారాయణ స్వామి నేను మన్మహ ద్వితీయాధ్యాయ. పూర్వం ఒకానొకప్పుడు కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడటమ్మ. మరి ఆ బ్రాహ్మణుడు చాలా బీద స్థితిలో ఉన్నాడట. ఆ బీదరికంలో ఉండి చేయడానికి ఏమీ దొరక్క, చేసేది ఏమీ లేక భిక్షాటన మొదలు పెడుతూ ఉన్నాడట. ఆ విధంగా రోజు భిక్షాటనకు వెళ్ళేవాడట. మరి భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు, బ్రాహ్మణులు అంటే బాగా ఇష్టం దేవుడు. ఏం చేసినా బ్రాహ్మణులు చేస్తే ఆయన సంతోషపడేవారు. మరి అలా చేసే బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు. మరి ఈ విధంగా భిక్షాటన చేస్తున్నాడు ఏమిటి అని స్వామివారు వృద్ధ బ్రాహ్మణుడి రూపాన్ని దాల్చేసి ఆయనకు ఎదురుగా వెళ్తాడు. వెళ్ళేసి ఇలా అడుగుతాడు, ఓ బ్రాహ్మణుడా, బ్రాహ్మణ కుటుంబంలో పుట్టావు కదా, మరి ఏంటి నీ పరిస్థితి అని చెప్పేసి అనేవరకల్లా మరి ఆ బ్రాహ్మణుడు ఇలా అంటాడు, అయ్యా నేను పుట్టుకతోనే బీద పేద బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాను, ఉండడానికి ఇల్లు సరిగ్గా లేదు, మరి తినడానికి కూడా సరిగ్గా మా దగ్గర ధనం కూడా లేదు, కాబట్టి చేసేది ఏమీ లేక భిక్షాటన మొదలుపెట్టేసి భిక్షాటన చేస్తున్నాను ఆయన అని చెప్పేసి అని అంటాడు. ఏదైనా మరి నా స్థితి మంచిగా అవ్వాలి అని అంటే ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి, అది నేను చేసుకుంటాను అని చెప్పేసి అనే వరకల్లా మరి ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్న స్వామివారు, పోయి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే నీ బాధలన్నీ స్వామివారు తీరుస్తారు కదా అని చెప్పేసి అనే వరకల్లా, అయ్యా మరి ఎలా చేసుకోవాలి, ఏమేం కావాలి వివరంగా చెప్పండి అయ్యా అనంటే స్వామివారు కూర్చోబెట్టుకొని ఏమేం కావాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అన్నీ వివరంగా చెప్పేసి స్వామివారు అంతర్ధానం అయిపోతారు. అది విన్న ఆ బ్రాహ్మణుడు సాయంత్రం వరకల్లా భిక్షాటన పూర్తి చేసుకొని ఇంటికి బయటికి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళేసి మనసులో అనుకుంటాడు, నేను కూడా ఈ వ్రతం చేసుకోవాలి, చేసుకొని నా బాధను తీర్చుకోవాలి అని చెప్పేసి మనసులో అదేవిధంగా అనుకుంటూ అనుకుంటూ మరి సరిగ్గా నిద్ర రాకుండా కాస్త అలా పడుకొని మళ్ళీ తెల్లారే సమయానికి నాలుగు గంటల ఆ సమయానికి లేచి కాలకృత్యాలన్నీ నెరవేర్చుకొని స్థాన స్థాన అనుష్ఠానాలన్నీ నెరవేర్చుకొని నెమ్మదిగా ఇక మళ్ళీ స్వామివారి పటం దగ్గరికి వెళ్ళేసి మనసులో సంకల్పం చేసుకుంటాడు. అయ్యా ఈరోజు నేను భిక్షాటనకు వెళ్తున్నాను, మరి ఈ భిక్షాటనలో ఎంత ధనం వచ్చినా కానీ ఆ ధనాన్ని మొత్తం తీసుకొచ్చేసి నీ వ్రతం చేసుకుంటాను అని చెప్పేసి మనసులో సంకల్పం చేసుకొని బయటికి వెళ్తాడు. ఆ విధంగా వెళ్తూ ఉండగా మరి ఆ రోజు పొద్దుటి నుండి సాయంత్రం వరకు తినడానికి తిండితో పాటు కాస్త ధనం కూడా ఎక్కువనే వస్తుంది, రోజు వచ్చిన దానికంటే ఎక్కువ వస్తుంది. ఆ ధనాన్ని తీసుకొని మరి స్వామివారికి కావాల్సిన అన్నీ పట్టుకొని ఇల్లు చేరుకుంటాడు. ఇల్లు చేరుకొని మంచి రోజు, అది పౌర్ణమో ఏకాదశి రెండిట్లో ఏదో ఒకరోజు చూసుకొని వాళ్ళ బంధువులందరినీ పిలుచుకొని ఈ వ్రతం ఆచరిస్తాడట ఆ బ్రాహ్మణుడు. మరి ఆ బ్రాహ్మణుడు అలా ఆచరించడం వల్ల మరి స్వామివారు కూడా సంతృష్టి చెందేసేసి ఆయన మనసులో మరి ఏ వ్రతం చేసే ముందు మనసులో ఏదో ఒక సంకల్పం చేసుకోవాలనుకున్నాం కదా, ఆ విధంగా ఏదో ఒక సంకల్పం చేసుకొని ఆ వ్రతం మొదలు పెడతాడు. ఆ విధంగా తన మనసులో ఏదైతే ఉందో అది నెరవేరుతుంది. ఆ విధంగా నెరవేరడం వల్ల ప్రతిసారి మరి మనసులో సంకల్పం చేసుకోవడం, వెళ్ళడం, వచ్చిన దాంతో ఇలా ప్రతి నెల ప్రతి సంవత్సరం చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అలా చేసుకుంటూ వెళుతూ ఉండడం వల్ల తన ఆర్థిక అభివృద్ధి, మరి తనతో పాటు రక్త సంబంధాలు కూడా పెరిగి
అన్నదానం. హలో, చెప్పండి మేడం.
ఆ విధంగా తనకు కూడా బంధువులు వాళ్ళందరూ మరి రావటము, ఆ విధంగా తను కూడా మ్యారేజ్ కావడం, పిల్లలు పుట్టడం, ఆ విధంగా సంతాన అభివృద్ధి చెంది లాస్ట్కు ఈ వ్రతం వదలకుండా తను చనిపోయేంత వరకు చేసేసి స్వర్గలోక ప్రాప్తి పొందుతాడంట ఆ బ్రాహ్మణుడు.
లంచ్ రాను మేడం, వన్ థర్టీ అవుతుంది.
అదే ఇంకో కథ చెప్తాను వినండి అయ్యా అని చెప్పేసేసి మరి సూత మహాముని ఆ శౌనకాది మహామునికి చెప్తాడు.
అదే కాశీనగరంలో ఒక బ్రాహ్మణ రాజు ఉండేవాడట. మరి ఆ రాజు తన రాజ్యం బాగుండాలి అని చెప్పేసి మనసులో సంకల్పం చేసుకొని నదీ తీరంలో ఈ వ్రతం ఆచరిస్తూ ఉన్నాడట. అదే సమయంలో భుజాన కట్టెల మోపు వేసుకొని అటువైపే ఒకతను వస్తూ ఉన్నాడట. మరి అక్కడంతా కోలాహలంగా కనిపిస్తుంది. మరి ఆయన తిరిగి తిరిగి వచ్చే వరకల్లా అక్కడ మరి తినడానికన్నా తాగడానికన్నా ఏమైనా దొరుకుతుందేమో అని చెప్పేసి ఆ కట్టెల మోపు బజార్లో పెట్టేసి లోపలికి వెళ్తాడు. వెళ్ళి చూసే వరకు లోపలంతా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉంది. మరి అదంతా అయ్యేంత వరకు ఉండి నెమ్మదిగా ఆ రాజుగారి దగ్గరికి, ఏ రాజు అయితే చేస్తున్నాడో ఆ రాజుగారి దగ్గరికి వెళ్ళేసి, అయ్యా రాజా, మీరు చేస్తున్నది ఏమిటి, మరి దీన్ని ఏమంటారు, దీన్ని వివరంగా చెప్పండి అయ్యా అని చెప్పేసి అనే వరకల్లా ఆ రాజుగారు కూడా, ఓయి ఇది సత్యనారాయణ స్వామి వ్రతం, మనసులో ఏదైనా కోరుకున్నా నీకు ఏదైనా బాధలున్నా కానీ ఆ బాధల్ని స్వామివారికి చెప్పుకొని ఈ వ్రతం చేస్తే, దీన్ని సత్యనారాయణ స్వామి వ్రతం అంటారు, ఆ వ్రతం చేస్తే ఆ బాధలు తొలగుతాయి అని చెప్పేసి అనేవరకల్లా, అయ్యా నాకు కూడా చాలా బాధలు ఉన్నాయి, మరి ఫస్ట్ నుండి ఈ కర్రలు అమ్ముకుంటూనే జీవిస్తూ ఉన్నాను, వచ్చిన ఆదాయంతోనే నా ఇల్లు గడుపుకుంటున్నాను, కాబట్టి నాకు చాలా బాధలు ఉన్నాయి, నేను కూడా చేసుకోవచ్చా అని అడిగే వరకల్లా, ఇది ఎవరైనా చేసుకోవచ్చు, దీనికి ధనిక బీద భేదం అంటూ ఏమీ లేదు, ఎవరైనా చేసుకోవచ్చు అనే వరకల్లా, అయ్యా మరి నేను ఎలా చేయాలో కాస్త వివరంగా చెప్పండి అంటే ఆ రాజుగారు ఎలా చేయాలి, ఏమేం కావాలి వివరంగా చెప్పేసి రాజుగారు వెళ్ళిపోతారు. ఈయన తీర్థం ప్రసాదం స్వీకరించేసి మళ్ళీ ఆ మోపు వేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. వెళ్ళి తెల్లారు లేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని మళ్ళీ స్వామివారి పటం దగ్గరికి వెళ్ళి మనసులో సంకల్పం చేసుకుంటాడు, అయ్యా ఈ కర్రలు అమ్మడానికి వెళ్తున్నాను, ఈ కర్రలకి ఎంత ధనం వచ్చినా కానీ నీ వ్రతం చేసుకుంటాను అని చెప్పేసేసి వెళ్ళేసి ఆ విధంగా వెళ్తూ ఉండగా ఈసారి ప్రతిసారి అరకోర వచ్చే వీధుల్లోకి వెళ్ళేవాడు. ఇప్పుడు కాస్త కొంచెం ఎక్కువ ధనం ఉన్న వీధి దగ్గరికి వెళ్ళే వరకల్లా అక్కడ వాళ్ళందరూ పిలిచి ఎక్కువ ధనం ఇచ్చేసి ఈ కర్రలు తీసుకొని వాళ్ళకు ధనం ఇచ్చేసేస్తారు. ఆ ధనాన్ని పట్టుకొని వచ్చేటప్పుడు స్వామివారికి కావాల్సిన అన్ని పదార్థాలు మరి పూజా సామాన్లన్నీ పట్టుకొని వచ్చేసి వాళ్ళ బంధువులందరినీ పిలుచుకొని ఈ వ్రతం ఆచరిస్తాడట. ఆచరించడం వల్ల తన వ్యాపారం అభివృద్ధి చెందుతూ వస్తూ ఉందట. ఆ విధంగా ఇది మరి ఈ వ్రతం చేస్తే ఆ వ్యాపారం అభివృద్ధి చెందింది కదా అని చెప్పేసి ప్రతి సంవత్సరం ఆగకుండా ఈ వ్రతం ఆచరించేసి మనవల్ని మనవరాలని అందరినీ చూసి లాస్ట్కి స్వర్గలోక ప్రాప్తి పొందుతాడంట ఆ కట్టెలు అమ్ముకునేవాడు. ఇది ద్వితీయాధ్యాయ సంపూర్ణ. అందులో వేసేసి నమస్కారం చేసుకోండి. గోవిందా రమాసహిత సత్యనారాయణ స్వామి గోవిందా. కొబ్బరికాయ కొట్టండి.
ఎన్నైనా గారు మూడు కదా.
రెండు రెండు రెండేనే. ఏ ఇట్లా ఇట్లా ఏంట్రా నువ్వు ఏంట్రా ఇక్కడ ఎలా సీటు పూజ అయిపోయినాక ఇక్కడే కూర్చోవాలి. ఆయన కూర్చో, వాళ్ళు పూజ చేస్తారు, నువ్వు ఇక్కడ కూర్చొని ఆడుకోరా, నీకెందుకు? వాళ్ళు చేయని వాళ్ళతో నీకెందుకు? ఊహా కట్టేస్తే మన నీ ఇష్టం. ఓ పప్పది పైసలు తెచ్చుకో. మీ డాడీ పైసలు మన జేబులో పెట్టుకోరా, కొట్టుకుపోదాం. పైసలు జేబులు వేసుకో, జిన్ను పాయింట్ వేసినాం, పైసలు పెట్టుకోవాలా? కొట్టుకుపోదాం పా, పైసలు చెప్పు చెప్పండి. మరి ఇంకేంటన్నా ఎడిట్ చేసి పెట్టాయి నాకు పెట్టు, నేను చెప్తా. లేదా నేను వచ్చాక పెడతావా? నేను వచ్చాక పెడతలేను.
ఓం గాయత్ర్యా ప్రోక్షాం భూర్భువ స్వాద చతుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్. సత్యంతాపురుషంచామ్యం నమ సంతాపసమసే రమాశయ సత్యనారాయణ స్వామినే నమో నమః. చేయి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహం, అపనాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదనాయ స్వాహ, సమనాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. నైవేద్యం నివేదయామి. మళ్ళొకసారి నీళ్ళు చల్లండి. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. అంతవిధానం సూత్రాపోషం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి. పాదపక్షం శుద్ధాచమనీయం సమర్పయామి.
ఏం కూరండి?
హారతి హారతి అండి,
అన్నదానం
హారతి ఇవ్వండి.
కథ అయిపోతుంది.
రమాసహిత సత్యనారాయణ స్వామినే నమో నమః. ఆనందివ కర్పూర నీరాజనం.
ఓం లక్ష్మీ చంద్రమురారి రంగేశాయ మంగళం శ్రీకాంతాయ కళ్యాణ దేనిదేతినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోశలేంద్రాయ మహనీయాయ గుణాత్మనం చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం మంగళాశాసనపరే మదాచార్య పురోగమే సర్వేష గురురాచార్యే సకృతాయాస్తు మంగళం. రౌండ్గా తిప్పేసి అటు చూపించేసి కళ్ళకు అద్దుకొని బయట వాళ్ళకు కూడా ఇవ్వండి.
వాళ్ళు ఉండని, వాళ్ళిద్దరు ఉండని, మన మనం మేము తింటాకాలేదు నెక్స్ట్ సపరేట్ కదా. మళ్ళీ ఫోన్ చేస్తాను వాళ్ళకు, షాపు స్టార్ట్ కానీ.
రమా సహిత సత్యనారాయణ స్వామినే నమో నమః. దివకర్పూర నీరాజం సందర్శయామి నమస్కరోమి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. తృతీయాధ్యాయ. తీసుకున్నారు అక్షంతలు. తృతీయాధ్యాయ. పూర్వం ఒకానొకప్పుడు ఉల్కాముఖుడు అని రాజా ఉండేవాడట. కుడి చేతిలో పట్టుకోండి అక్షంతలు, ఎడమ చేతిలో కాదు. అవి అక్కడ అవి ఇటు కూడా వీళ్ళు కూడా ఈ చేతిలో పట్టుకున్నారు. కుడి చేతిలో పట్టుకోండి. ఓకే. పూర్వకాలంలో ఉల్కాముఖుడు అనే రాజు ఉండేవాడట. మరి ఆ రాజు సత్యవంతుడు, సత్య పరిపాలన చేస్తూ ఉన్నాడట. తన భార్య కూడా సౌందర్యవతి, చాలా మంచి గుణం కలది. వీళ్ళిద్దరికీ సంతానం లేదట. లేకపోయే వరకల్లా మరి పుణ్యక్షేత్రాల దర్శనాలు చేసుకుంటూ వస్తూ ఉన్నారట. ఆ పుణ్యక్షేత్రాల దర్శనాల్లో ఒక స్వామివారు కనపడి మరి వీళ్ళకున్న ప్రాబ్లం చెప్పేవరకల్లా ఇలా చెప్తాడు, రాజా మీరు సత్యనారాయణ స్వామి వ్రతం కనుక మీ రాజ్యంలో చేసుకుంటే మీకు సంతానం కలుగుతుంది అని చెప్పేసి అనేవరకల్లా అదిని మరి దాన ధర్మాలు అన్నీ చేసేసుకొని లాస్ట్కి మళ్ళీ వాళ్ళ రాజ్యంలోకి వచ్చేసి ఆ నదీ తీరంలో, అదే రాజ్యంలో నదీ తీరంలో ఈ వ్రతం ఆచరిద్దామని చెప్పేసి వాళ్ళ బంధుమిత్రులను అందరినీ, రాజ్యంలో ఉన్న భటుల్ని, మంత్రుల్ని అందరినీ అక్కడికి తీసుకొచ్చుకొని ఈ వ్రతం ఆచరిస్తూ ఉన్నారట. అదే సమయంలో మరి ఆ నదీ తీరం నుండి ఒక పడవ నిండా కాస్త ధనము, మరి వ్యాపారానికి సరిపోయే వ్యాపార సామాన్లు వేసుకొని ఒక వైశ్యుడు అటే వస్తున్నాడట. మరి కరెక్ట్గా దగ్గరకు వచ్చే వరకల్లా అక్కడ అంత కోలాహలం కనిపిస్తుంది. కనిపించే వరకల్లా ఆయనకు ఒక ఐడియా వస్తుంది. ఎవరికి? ఆ పడవలో వస్తున్న ఆయనకి. ఆ వైశ్యుడు ఇలా అనుకుంటాడు, కింద ఏదో జరుగుతుంది, ఒకవేళ నేను అక్కడికి వెళ్తే నా వ్యాపారానికి ఏదైనా అవసరం రావచ్చేమో చూద్దామని చెప్పేసి ఆ పడవను ఒడ్డు కాపేసి నెమ్మదిగా దిగి లోపలికి వెళ్ళేసి చూస్తాడు. చూస్తే అందులో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉంది. అది అయ్యేంత వరకు ఉండి నెమ్మదిగా ఆ రాజు దగ్గరికి వెళ్ళేసి, అయ్యా రాజా, మీరు చేస్తున్నది ఏమిటి, దీన్ని ఏమంటారు, కాస్త వివరంగా నాకు చెప్పండి అయ్యా అని చెప్పేసి అనే వరకల్లా మరి ఆ రాజుగారు, ఓయి ఇది సత్యనారాయణ స్వామి వ్రతం, మాకు సంతానం లేదు, సంతానం గురించి ఈ వ్రతం చేస్తున్నాము, ఈ వ్రతం చేస్తే సంతానం కలుగుతుందంట, అందుకే చేస్తున్నామని చెప్పేసి అనే వరకల్లా మరి ఆ వైశ్యుడు కూడా సంతానం లేదు. అయ్యా మరి నాకు సంతానం లేదు, నేను చెయ్యొచ్చా అని అంటే ఇది ఎవరైనా చెయ్యొచ్చు అని చెప్పేసి అనేవరకల్లా, రాజా నాకు వివరంగా చెప్పండి, నేను కూడా చేసుకుంటాను ఇంటికి వెళ్ళాక అని చెప్పేసి అనేవరకల్లా ఆ రాజుగారు ఏం కావాలి, ఎలా చేయాలి అంతా వివరంగా చెప్పేసేసి రాజుగారు వెళ్ళిపోతాడు. మరి ఆ వైశ్యుడు అక్కడ ఉండి తీర్థప్రసాదాలు స్వీకరించేసేసి నెమ్మదిగా ఆయన కూడా మళ్ళీ వ్యాపారానికి వెళ్ళిపోతాడు పడవనేసుకొని. అట్లా కొంతకాలం గడిచిపోతుంది. వ్యాపారం అయిపోయాక మళ్ళీ ఇల్లు ఇంటికి తిరిగి బయలుదేరేసి వెళ్ళేసి ఇల్లు చేరుకున్నాక తన భార్య అయిన లీలావతికి ఈ విషయం చెప్తాడు. ఇలా వెళ్ళాను, మరి సంతానం లేని వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే సంతానం కలుగుద్దంట అని చెప్పుకుంటూ సంకల్పం చేసుకుంటాడు. ఎప్పుడైతే నాకు సంతానం కలుగుతుందో అప్పుడే నేను చేస్తా అంటే దాని విలువ తెలుసుకుందామని, అసలు అవుతుందా కాదా తెలుసుకుందామని చెప్పేసి మనసులో సంకల్పం చేసుకుంటాడు. ఇక స్వామివారు కదా, ఎవరు ఏది అడిగినా ఇచ్చేస్తారు కాబట్టి సరే అని చెప్పేసి వాళ్ళకు ఒక పది నెలల తర్వాత ఒక అమ్మాయి పుడుతుంది. అమ్మాయికి ఇరవై ఒక రోజుల తర్వాత కళావతి అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. ఈ లోపల మరి వాళ్ళ భార్య లీలావతి వచ్చేసి, అయ్యా సంతానం లేనప్పుడు పుడితే వ్రతం చేద్దామని ఒప్పుకున్నాం కదా, ఇప్పుడు చేద్దాము అనేవరకల్లా మరి తనకు చాలా సంవత్సరాల తర్వాత లేక లేక పుట్టింది కాబట్టి ఆ ఆనందంలో ఇప్పుడు కాదు, మళ్ళీ అమ్మాయి పెరగని పెరిగి పెద్ద పెరిగి యుక్త వయసుకు వచ్చేసి పెళ్ళి చేసినాక ఎట్లాగో అప్పుడు చేయాలి కాబట్టి అప్పుడు చేద్దాం అని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోతాడు.
మళ్ళీ సంవత్సరాలు, రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. మరి గడిచిపోతున్న సమయంలో అమ్మాయి కూడా దినదిన ప్రవర్తమానంగా శుక్లపక్ష చంద్రుని వలె పెద్ద పెరిగేసి యుక్త వయసుకు రానే వస్తుంది. వచ్చాక మరి అమ్మాయికి పెళ్ళిడు వచ్చింది. పెళ్లి చేద్దామన్న ఆలోచనతో మరి ఆ వైశ్యుడు ఒక దూతను పిలిచి, మీరు రాజ్యాలన్నీ వెతికిలాడి ఒక మంచి వైశ్య కుమారుని తీసుకొని రండి అని చెప్పేసి ఆజ్ఞ ఇస్తాడు. వాళ్ళు మొత్తం తిరిగి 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 ఒక అబ్బాయిని పట్టుకొని అక్కడ తీసుకొచ్చేసి ఈ అమ్మాయికి అబ్బాయికి సరి అయిన జోడి అని నిర్ణయం తీసుకొని వైభోగంగా తన దగ్గర ఉన్న ధనాన్ని మొత్తం ఖర్చు పెట్టేసి అద్భుతంగా పెళ్లి చేస్తాడు ఆ వైశ్యుడు. మరి చేసిన అంత హడావుడిలో మరి తనకు పాప పుట్టింది. పెళ్ళి అనుకున్నాడు, పెళ్ళి కూడా చేశాడు. ఇంకా ఆనందం పెరిగిపోయేసి ఆ ఆనందంలో స్వామివారి గురించే మర్చిపోతాడు. నేను ఒక పాప పుట్టక ముందు కోరిక కోరుకున్నాను, వ్రతం చేస్తానన్న ఆలోచనే మర్చిపోతాడు. మర్చిపోవడం వల్ల స్వామివారి కోపం వస్తుంది. మరి పాప కావాలన్నావు, పుట్టింది. పెళ్ళి అయిపోయాక నా వ్రతం చేస్తానన్నావు, కానీ నన్ను మొత్తానికే మర్చిపోయావు. అంటే నేను గుర్తు రావాలంటే నీకు బాధ కలగాలి. అంటే ఈ ఆనందంలో ఉండి నీకు బాధ విలువ తెలవట్లేదు, చేసిన వాగ్దానాన్ని నిర్వహించుకోలేకపోతున్నావు, కాబట్టి నీకు దారుణమైన బాధలు కలుగుగాక అని స్వామివారి శాపం పెట్టేస్తారు. ఇక మరి కొత్త అల్లుడు వచ్చాడుగా, మరి ఇంటికి అల్లుడే దిక్కు అయిన తర్వాత సరే ఆయనకు వ్యాపారం నేర్పుదామని చెప్పేసి ఆయనను తీసుకొని వెళ్తాడు. ఆ విధంగా వ్యాపార మెలకువలు నేర్పుకుంటూ నేర్పుకుంటూ వెళ్తూ ఉంటారు. కొన్ని రాజ్యాలు దాటి వెళ్ళాక కరెక్ట్గా రత్నసానుపురం అనే రాజ్యంలో దగ్గరకు వచ్చేసి ఒక పడవను ఒక ఒడ్డు కాపేసేసి కాలకృత్యాలు నెరవేర్చుకుందామని చెప్పేసి దిగుతారు ఇద్దరు మామ అల్లుళ్ళు. దిగి కాలకృత్యాలన్నీ నెరవేర్చుకొని నెమ్మదిగా ఒక చెట్టు ఉంటుంది, చెట్టు నీడ పడుకొని ఉంటారు. మరి అలా పడుకున్నవారు అదే సమయానికి ఆ రాజ్యంలో యొక్క రాజుగారి ధనాగారం నుండి, మరి రాజుగారి పేరేంటయ్యా అంటే చంద్రకేతు మహారాజు. ఆ చంద్రకేతు మహారాజు గారి ధనాగారం నుండి ఇద్దరు దొంగలు పడి రెండు మూటల నిండా ధనం, అక్కడున్న వస్తువులన్నీ ఆ మూట కట్టుకొని పారిపోతూ ఉన్నారు. మరి ఈ విషయాన్ని పక్కనున్న భటులు ఉంటారు కదా, వాళ్ళు గమనించి వాళ్ళని పట్టుకుందామని చెప్పేసి ఉరుకుతూ ఉంటారు. వాళ్ళు దొరకకుండా పారిపోతూ ఉంటారు. ఆ విధంగా రాజ్యంలో నలుమూలల అటు ఇటు అటు ఇటు ఉరికి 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 ఆ దొంగలిద్దరు కరెక్ట్గా వీరిద్దరు ఎక్కడైతే పడుకొని ఉన్నారో అక్కడికి వచ్చి ఆగి ఆ మూటలు అక్కడ పక్కన పెట్టేసేసి మనుషులు ఇలా అనుకుంటున్నారు, మా అంటే ఇంకొంచెం దూరం ఉరకగలమేమో మూటలు వేసుకొని. అక్కడ వెనకనేమో సైన్యం పెరుగుతుంది. ఏ ఒక్కలకు దొరికినా రాజుగారు చంపేస్తారు. దానికంటే ఈ మూటలు ఇక్కడ పడేసేసి ప్రాణాలు రక్షించుకుంటే మంచిది అనుకొని అక్కడ మూటలు పడేసేసి పారిపోతారు. మరి మూటలు లేనప్పుడు ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు కదా దొరకకుండా. మూటలతో కాస్త స్లో అయిపోయి అక్కడ మూటలు పడేసి వెళ్ళిపోతారు. ఈ లోపల వాళ్ళందరూ వచ్చి చూసే వరకల్లా వాళ్ళిద్దరు పడుకొని ఉంటారు, రెండు సంచులు అక్కడ ఉంటాయి. వాళ్ళు నెమ్మదిగా లేపి రాజుగారి దగ్గర తీసుకెళ్తారు. తీసుకెళ్ళేసి, అయ్యా రాజా, చోరుల్ని దొంగిలించిన రెండు సంచుల్ని కూడా పట్టుకొని వచ్చాము, విచారణ జరిపేసి వాళ్ళకు శిక్ష వేయండి అని చెప్పేసి ఆ భటులు అనే వరకల్లా రాజుగారు మరి దొంగతనం జరిగింది కాబట్టి కాస్త కోపం ఉంటుంది కదా, ఆ కోపంలో విచారణ ఏమీ లేదు, చీకటి గదిలో పడేసేయండి అని చెప్పేసి అనే వరకల్లా ఇక వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతూ ఉండగా మామ అల్లుళ్ళు రాజుగారితో అక్కడ ఉన్న వాళ్ళతో చెప్తున్నారు, అయ్యా రాజా, మేము వర్తకులము, అంటే వ్యాపారం చేయడానికి వచ్చాము, మేము దొంగ పడవ అక్కడ ఉంది, అందులో వ్యాపార సామాను ఉన్నాయి, కాస్త ధనం కూడా ఉందయ్యా, కావాలంటే పోయి చూసుకోండి అని చెప్పేసి అనే వరకల్లా ఆ రాజుగారు అయినా ఊకోలే, తీసుకుపోయి లోపల పడేసండి అని చెప్పేసి ఇద్దరు భటుల్ని పంపించేసి అక్కడ ఉన్నది కూడా స్వాధీనం చేసేసుకుంటాడు. ఇట్లా కొన్ని రోజులు గడుస్తాయి, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతూ ఉంటాయి. వాళ్ళని చీకటి గదుల నుండి బయటికి రానివ్వట్లేడు. మరి ఇదే శాపభారము మళ్ళీ ఆ తల్లి కూతుర్ల మీద కూడా పడుతుంది. ఒకానొక రోజు వాళ్ళ ఇంట్లో మరి ఎండాకాలం సమయం కావచ్చు, బయట పడుకొని ఉన్నారట తల్లి కూతురు. మరి అదే సమయంలో వెనక ఇంటి వెనక నుండి దొంగలు పడి తలుపులు పగలగొట్టేసి లోపల ఉన్న సామాన్ మొత్తం వేసుకొని పారిపోతారు. తెల్లారి వెళ్ళి లేచి చూసే వరకల్లా ఇల్లు మొత్తం ఖాళీ అయిపోయి ఉంటుంది. చేసేది ఏమీ లేక ఇక మరి ధనము లేదు, ఇంట్లో సామాను లేదు, తినడానికి పరిస్థితి ఏమిటి అని నిర్ణయం చేసుకొని ఇక భిక్షాటన అయితే బెస్ట్ అని చెప్పేసి అదే రాజ్యంలో భిక్షాటన మొదలు పెడతారంట తల్లి కూతురు. ఇట్లా కూడా రోజులు గడుస్తూ ఉన్నాయి. గడుస్తుండగా ఒకానొక రోజు మరి అమ్మాయి ఎవరైతే ఉన్నో కళావతి ఊరంతా తిరిగి తిరిగి కరెక్ట్గా సాయం సమయంలో ఒక బ్రాహ్మణుడి ఇంటి దగ్గరకు వచ్చి ఆగుతుందంట. ఆ విధంగా ఆగుతుండగా అదే రోజు అదే సాయం సమయంలో ఆ బ్రాహ్మణుడి ఇంట్లో ఈ వ్రతం జరుగుతూ ఉందట. వాళ్ళు అప్పటికి వెళ్ళి చూసి కొద్దిసేపు ఉండి తీర్థం ప్రసాదం ఇచ్చే సమయానికి తీర్థం ప్రసాదం స్వీకరించేసి తల్లి కూడా తీసుకొని వెళ్తుందంట. లేటుగా ఇంటికి వెళ్తుంది అది తీసుకొని. అలా వెళ్ళే వరకల్లా తల్లి మందలిస్తుంది, అమ్మా చాలా లేటుగా ఇంటికి ఈ సమయంలోకి వస్తే చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, నీకు కొత్తగా పెళ్ళయింది మరి ఏమనుకుంటారని మందలించే వరకల్లా తల్లికి చెప్తుంది, అమ్మ నేను ఇలా ఒక బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళాను, ఆ బ్రాహ్మణుడి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతమంటా జరుగుతూ ఉంది, అది అయ్యేంత వరకు ఉండి తీర్థం ప్రసాదం ఇస్తే తీసుకొని నీకు కూడా పట్టుకొచ్చానమ్మా అని చెప్పేవరకల్లా అప్పుడు ఆ తల్లికి ట్యూబ్లైట్ వెలుగుతుంది. అప్పుడు చెబుతుంది, అమ్మా మీ తండ్రి గారు నువ్వు పుట్టక ముందు ఇదే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని మొక్కుకున్నారు, చెయ్యకపోవడం వల్లనే మనకింతటి దుస్థితి ఏర్పడింది అని చెప్పేసి బాధపడి తెల్లారి మళ్ళీ తో పొద్దుగాలనే లేచి స్నాన సంధ్య అనుష్ఠానాలన్నీ నెరవేర్చుకొని స్వామివారి పటం దగ్గరికి వెళ్ళేసి, అయ్యా నా అపరాధాన్ని నా భర్త అపరాధాన్ని క్షమించండి, నేను నా భర్త అల్లుడు ఇద్దరూ క్షేమంగా వచ్చేటట్టు చేస్తే ప్రతి నెల నేను పౌర్ణమి తిథి రోజు నీ వ్రతం చేసుకుంటాను అని చెప్పేసి మనసులో సంకల్పం చేసుకొని.
ఏం కాలేదు. ఒరేయ్.